హాయ్ అండి.
హాయ్ అండి.
ఈ రోజుల్లో అసలు లవ్ ఎట్లా ఉందన్న, టైం పాస్ అంటారా లేకపోతే జెన్యున్గా ఉందంటారా?
లవ్ గురించి నేను ఒకటే చెప్తానండి, టైం పాస్ అనేది కాదండి, లవ్ అనేది మర్చిపోయారు. మొదటగా ప్రేమించడం అనేది మర్చిపోయారు. ధన వ్యామోహం, ఆకర్షణ, 14 ఏళ్ళు 15 ఏళ్ళు దాటిన తర్వాత ఆకర్షణ కామన్గా స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఆకర్షణ, తర్వాత అట్రాక్ట్ అయింది మనీ, ఈ రెండు దానిలకు. సో లవ్ను అడ్డం పెట్టుకుని ఇవన్నీ చేసేస్తున్నారు. కానీ కొందరిది ప్రేమ మంచిది ఉంటుంది. ఎలాంటిది ఉంటుంది అంటే ప్రేమ లైలా మజ్ను మాదిరి ఉంటుంది, దేవదాసు సావిత్రి మాదిరి ఉంటుంది. I mean Devadasu అలా ఉంటుంది, సారీ ఉండు ఇస్తలే, అలా ఉంటుందండి. సో ప్రేమ గురించి నేను తక్కువ అంచనా వేయకూడదు, తక్కువగా మాట్లాడను. ప్రేమ అనేది చాలా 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 మంచిది. సో ప్రేమ అనేది చాలా మంచిది, దాన్ని నేను టైం పాస్ అని చెప్పకూడదు, టైం పాస్గా తీసుకోకూడదు కూడా.
అంటే ఈ రోజుల్లో ఒక అమ్మాయి బ్రేకప్ చెప్పిందని అది తీసుకోలేక అబ్బాయి సూసైడ్ చేసుకుంటున్నారు, అట్లాగే అమ్మాయిలు కూడా సూసైడ్ చేసుకుంటున్నారు. ఎందుకని అంటారు?
ఇప్పుడు బ్రేకప్ అనేది తీసుకోవడం ఏంటంటే చిన్న చిన్న సమస్యలకే బ్రేకప్ అయిపోతున్నారు. చిన్న చిన్న సమస్యలకే, చిన్న సమస్య ఇప్పుడు నాకు పలానా ఇది కొనిలేదు, పలానా ఐస్ క్రీమ్ కొనిలేదు, పలానా
కొడుకే నా మీద చేయడు, ఇరుగా తీస్తా చెయ్యి, చెయ్యి ఇరుగా తీస్తా, ముగ్గురు కొడుకుల తండ్రిని, నా పిల్లల్ని నా మీద చెయ్యరు.
పలానా పలానా ఐస్ క్రీమ్ కొనలేదు, డిస్టర్బెన్స్.